గోదాదేవి ప్రసాదించిన తిరుప్పావై-7వ పాశురం. కీషు కీశన్రంగుం అనైచాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయో పేయప్పెండే కాశం పిరప్పం కలగలప్పక్కై పేర్తు వాసనరంకుళియాల్ ఆయిచ్చియర్ మత్తినాల్ వసైப்படுத்த தைரரவం கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరువేలొరింబావాయ్ ఆండాళు దివ్య తిరువడిగడే శరణం. ఈ పాశురంలోని అనేకమైనటువంటి విశేషాలను మనం తెలుసుకుందాం. ఎంగుం అంతటను, అనైచాత్తన్ భరద్వాజ పక్షులు, కలందు ఒకదానితోనొకటి కలిసి, కీషు కీషన్రు కీచుకీచుమని, పేసిన మాట్లాడుట, పేచ్చు అరవం మాటల యొక్క ధ్వనిని, కెట్టిలయో వినలేదా, పేయపెణ్ణే ఓ పిచ్చిదానా అని గోదాదేవి ఒక గోపికను లేపుతోంది. నరు మంచి పరిమళములు వాషం వీచుచున్న కుశల్ కేశపాశము గల ఆయిచ్చియర్ గోపికలు కాషుం తాళిబొట్టు పిరప్పం అనబడు మంగళసూత్రములను ఆభరణములను కలగలప్ప గలగలమని ధ్వని చేయునట్లు కైపేర్తు చేతులు కదుల్చుచు మత్తినాల్ కవ్వముతో వశైపడుత్త ధ్వని వచ్చినట్లుగా చిలకబడుచున్న తైర్ అరవం పెరుగు ధ్వనిని కెట్టిలయో వినలేదా ఓ గోపిక. నాయక పెణ్బెల్లాయ్ ఓ నాయకురాల, నారాయణన్ ఆశ్రిత వాత్సల్యముచే అన్నిటిలో నిండియున్న నారాయణమూర్తి కృష్ణరూపమును అవతరించినాడు. కేశవనై కేశి అను రాక్షసుని చంపినాడు. అలాంటి వాడిని పాడவும் పాడుచుండగా నీవు కేట్టే కిడత్తియో వినియే పడుకొని ఉన్నావా. తేశముడయాయ్ ఓ తేజశాలి, తీరా తలుపు తెరిచి బయటికి రావమ్మా అని ఈరోజు ఒక గోపికను ఆండాಳು తల్లి లేపుతోంది. భరద్వాజ పక్షులు పగలు విడిపోదుము కదా అని తెల్లవారుజామున కలుసుకొని అన్ని వైపులా ఏవేవో మాట్లాడుకొనుచున్నవి. ఆ మాటల్లోని ధ్వనినైనా విని నీవు లేవలేదా అని ఓ గోపికను ఈ గోదాదేవి పిలుస్తోంది. ఓ పిచ్చిదానా, అనేక రకములైన పువ్వులను కురల్లో అలంకరించుకొని అవి వెదజల్లు పరిమళముల చేత గోపికలు ఒకరినొకరు కలుసుకొని వస్తూ ఉన్నారు. కవములతో పెరుగు చిలుకున్నప్పుడు వారి చేతుల కంకణ ధ్వనులు, మెడలోని ఆభరణముల ధ్వనులు కలిసి విజృంభించి ఆకాశము నడుచున్నవి. ఆ ధ్వనిని కూడా నీవు వినలేదా ఓ నాయకురాలా?
అన్ని పదార్థములలో నిండి ఉండినటువంటి ఆ నారాయణమూర్తి కృష్ణుడిగా అవతరించాడు. తన విరోధులందరినీ కూడా ఆయన నశింపచేశాడు. అలాంటి వాడిని కూడా కీర్తిస్తున్న చప్పుడు నువ్వు వినలేదా? నీ తేజస్సు మాకు కనపడుచున్నవి, దాన్ని అడ్డగింపక మేము దర్శించి అనుభవించినట్లు తలుపు తెరువుము అని గోదాదేవి ఈరోజు ఒక గోపికను తమ గోష్ఠిలోకి కలుపుకోవడం కోసమని ఈ పక్షులు అరుస్తున్నాయి, కంకణాల ధ్వనులు వినపడుతున్నాయి, కృష్ణుణ్ణి అనేక రకాలుగా పాడుతున్నారు. ఈ ధ్వనులన్నీ కూడా నీకు వినిపించలేదా? వినిపించినా నీవు మొద్దునిద్రపోతున్నావా? నీ తేజస్సు మాకు కనిపిస్తుంది. ఇకనైనా తలుపు తెరిచి మా గోష్ఠిలోకి రమ్మని ఆండాళ్ తల్లి ఆ గోపికను ఈ 7వ పాశురంలో పిలవడం జరుగుతుంది. ఆండాళ్ దివ్య తిరువడగడే శరణం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.